మహాగణుడైన యేసయ్య శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగమును చదువుదాం. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. నీతి సమాధానమును కలుగచేయును, నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనుల విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. దేవుని దేని వలన అసలు మనకి నిమ్మళము కలుగుద్ది అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనిషి జీవితంలో అసలు మనిషికి దేని వల్ల నిమ్మళం వస్తుంది, నిమ్మళం కలిగిద్ది, లేదా నిమ్మళంగా బ్రతకగలరు, నిమ్మళంగా జీవించగలరు అంటే దానికి ఒకటే మార్గం. దేనివల్ల మన జీవితంలో నిమ్మళము కలుగుతుంది అంటే నీతి వలన నిత్యము మనకి నిమ్మళము నిబ్బరము కలుగుతుందని వాక్యం చెబుతుంది. ఒక మనిషి తన జీవితంలో నిబ్బరము కలిగి నిమ్మళము కలిగి బ్రతకాలి అంటే అది ఎలా వస్తుంది అంటే నీతి వలన, అంటే నీతిగా బ్రతకడం వలన, నీతిగా జీవించడం వల్ల. ఎగ్జాంపుల్, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నీతిమంతుడు అని బైబిల్ బోధిస్తుంది. ఆయన నీతి కలిగి బ్రతికాడు, నీతి కలిగి జీవించాడు, నీతి పరుడుగా ఆయన ఉన్నాడు. అందుకనే ఆయన ఎప్పుడు మనం చూసినా, ఏ టైంలో చూసినా ఆయన నిమ్మళము కలిగిన దేవుడిగా మనం కనబడతాడు. ఆయన నిబ్బరము కలిగినటువంటి దేవుడిగా మనం కనబడతాడు. ఆ నిమ్మళము మనలోకి ఎలా వస్తుందంటే మనము కూడా క్రీస్తు వలె నీతి కలిగిన వారిగా మనం జీవిస్తే, నీతిమంతులుగా జీవించడానికి ప్రయత్నం చేస్తే, ఆ నీతిమంతుని యొక్క లక్షణాలు మనలో కూడా ఉంటే, ఆ నీతి కలిగిన వారిగా మనం జీవిస్తే మనలో నిమ్మళము కలుగుతుంది, మనలో నిబ్బరము కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి సమస్యలోనైనా, ఎలాంటి బలహీనతలోనైనా, ఎలాంటి భయంకరమైన వ్యతిరేకతల మధ్యనైనా మనము నిమ్మళము కలిగి ఉండాలి అంటే మనలో నీతి అనేది కనబడాలి. నీతి వలన మాత్రమే ఈ నిమ్మళము కలుగుతుంది, నిబ్బరము మనకి వస్తుంది. అది ఊరికే వచ్చేది కాదు, ఊరికే ఎవరికి రాదు. అలా ఉంటేనే ఆ నిమ్మళం అనేది మనలో పని చేస్తుంది. అలా పని చేయాలి అంటే అన్ని వేళ అన్ని సమయాల్లో మనం కూడా అట్టి నిమ్మళము కలిగిన జీవితం జీవించాలంటే క్రీస్తు కలిగిన ఆ నీతి మనము కలిగి, బ్రతకాలి అనేది దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఈరోజు. కనుక మనం అట్టి నీతి కలిగి మనం ఉన్నామా? క్రీస్తు వలె, క్రీస్తు కొరకు ఆయన ఎలా నీతిమంతుడిగా జీవించాడో, నీతి కలిగి బ్రతకాడో, మనం కూడా అలా ఉండడానికి, అలా బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఆ నీతి మనలో ఉంటేనే మనం ఎక్కడున్నా ఏ పనిలోనైనా నీతి ఉండాలి, ఏ మాటలోనైనా నీతి ఉండాలి, ఏ ప్రవర్తనలోనైనా నీతి కలిగి ఉండాలి, మనం ఎవరి దగ్గరున్నా నీతి కలిగి ఉండాలి. ఆ నీతే మనకి జీవితాలకి నిమ్మళము కలిగించింది, నిబ్బరం కలుగ చేస్తుంది, మన జీవితాల్లో మనకి సమాధానం, నెమ్మదిని అనుగ్రహించగలుగుద్ది. కనుక ఆ నీతి కలిగిన యేసుక్రీస్తు వలె, అందుకే యేసుక్రీస్తు చాలామంది భక్తుల్లో బైబిల్లో కూడా చెప్పాడు కొంతమందితో, నవాహు నీతిమంతుడుగా నాకు కనబడ్డాడు అని. దేవుడు అలా కొంతమంది జీవితంలో ఫలానా వ్యక్తి నాకు నీతిమంతుడిగా ఉన్నాడు అని చెప్పగలిగాడు. మనం కూడా అలా నవాహు, అందుకే జలప్రలయం అంటే భయంకర ప్రళయం వచ్చిన నవాహు తన కుటుంబం నిమ్మళముగా ఉండగలిగింది. దానికి కారణం నీతిగా బ్రతికాడు కనుక నవాహు. ఈరోజు ప్రళయాలు వచ్చిన భయంకరమైన పరిస్థితులే ఈ ప్రపంచంలో జరుగుతున్న మనం నిమ్మళము కలిగి ఉండాలంటే ఆ నీతి కలిగిన ఆత్మీయ జీవితం మనము కలిగి ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనము కూడా అట్టి నీతి కలిగిన స్థితి కలిగి జీవిద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు వందనాలు. ప్రభువా, నీ వాక్యం చెప్పిన రీతిగా నీతి కలిగిన వారిగా మేము జీవిస్తే నీతి వలన మాత్రమే మాకు నిమ్మళము కలుగుతుందని వాక్యం చెబుతుంది. ఆ నిమ్మళమైనటువంటి జీవితం జీవించాలంటే నీతి కలిగి ఉండాలి. ఆ నీతిని మాకు దయచేసి సహాయించును. నీతిమంతుడు గనుక ప్రభు, నిన్ను నమ్మిన మేము కూడా నీతిమంతులుగా తీర్చబడుటకు సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.